నిడదవోలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ మేడవరపు భద్రందొర ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తల సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఏఐసిసి కార్యదర్శి, తూర్పుగోదావరి జిల్లా అబ్జర్వర్గా శ్రీమతి అంబాప్రసాద్, జిల్లా అధ్యక్షులుగా టీకే విశ్వేశ్వరరెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మార్టిన్ లూథర్ పాల్గొన్నారు. అనంతరం అంబాప్రసాద్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నుండి బలోపేతం చేయాలి అని, కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణం చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ అగర్వాల్ హీరాలాల్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షురాలు దారపురెడ్డి సుజాత, షేక్ బషీర్, మొహమ్మద్ అన్వర్ ఖాన్, కాకి కిషోర్, పుచ్చకాయల వరప్రసాద్, భావన రమేష్, బుద్దన లక్ష్మణరావు, పెచ్చేటి కోటేశ్వరరావు, బండి అభిషక్తుడు, మోతా శారద తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవర భద్రం దొర, నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. కానీ మనకి అబ్జర్వర్స్ కింద ఢిల్లీ లెవెల్ నుంచి మేడం వచ్చారంటే మా కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు అండి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాహుల్ గాంధీ ఆలోచన చాలా ఉత్తమమైందండి. టాప్ టు బాటం కూడా వెలుగులో రావాలి. అందరూ కూడా పదవులు ఆశించి భంగపడకూడదు. అందరూ కూడా జిల్లా ప్రెసిడెంట్ చేయాలంటే చేయండి, స్టేట్ ప్రెసిడెంట్ చేయాలంటే చేయండి, ఏ పోస్ట్కి అయినా మీరు అర్హులైతే కనుక గ్యారంటీగా సెలెక్ట్ చేస్తాం, అవునా కాదా అని చెప్పి మేడం గారిని పంపించారండి. ఇంకా పోతే మా నిడదవోలు నియోజకవర్గం తరపుని రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. రానున్న రోజుల్లో కూడా ఇలాగే కష్టపడి పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నామండి. మరి ముఖ్యంగా మేడం గారు ప్రత్యేకించి తూర్పుగోదావరి జిల్లాకు రావడం చాలా ఆనందంగా ఉందండి. ఆ కట్టుబొట్టు కూడా సేమ్ మన ఆంధ్ర మహిళలాగా ఉన్నారు. One second, thank you madam. ఈ సందర్భంగా నిడదవోలు నియోజకవర్గం నుంచి ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you. సరిపోద్దా?